న్యూస్ నంద్యాల జిల్లా మూలసాగరంలో ఘనంగా శ్రీ చెన్నకేశ్వర ఆంజనేయ స్వామి దేవస్థాన నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ హాజరై నూతన చైర్మన్ మరియు కమిటీ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు దేవస్థాన నూతన చైర్మన్ గా కామినీ నరసింహులు బాధ్యతలు స్వీకరించగా రవికుమార్ నడిపి హుసేని సుశీల రాణి పుల్లమ్మ విష్ణుప్రియ సుభాష్ని అరుణ ఉపేంద్ర శర్మ ఎక్స్ అఫీషియల్ సభ్యులుగా ప్రమాణం చేశారు ఈ సందర్భంగా మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలోని అన్ని దేవాలయాల అభివృద్ధికి కట్టుబడి ఉందన్నారు భక్తులకు మెరుగైన వసతులు కల్పిస్తూ ఆలయాల పవిత్రత కాపాడడమే లక్ష్యమన్నారు చైర్మన్ కామిని నరసింహులు మాట్లాడుతూ మంత్రిగారి సహకారంతో ఈ ఆలయాన్ని జిల్లాలోని ఆదర్శ క్షేత్రంగా తీర్చిదిద్దుతామని తెలిపారు மூலசாகர் எம்டிவி நியூஸ் నంద్యాల జిల్లా నీలసాగరం నందు వెలిసి ఉన్న శ్రీవ శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం ఆంజనేయ స్వామి దేవాలయం నాకు ధర్మకర్తగా నియమించిన కాలమున నియమించిన కాలమున నేను నేను శక్తి సార్థములు నా శక్తి సార్థ్యములు వినియోగించి విశ్వాస విశ్వాసపూర్వకంగా విశ్వాస పూర్వకంగా విచక్షణ విచక్షణ నిర్భయులై దేవాలయం దేవాలయ అభివృద్ధిగా నించుకొని దృక్పథముగా నుంచుకొని ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ ధర్మాదాయ హిందూ హిందూ దేవాలయ దేవాలయ సంస్థల సంస్థల విధులను దానికి సంబంధించిన నియమములను అనుసరించి నియమములను అనుసరించి వర్తించాలని దైవసాక్షిగా దైవ సాక్షిగా మనస్సాక్షిగా మనం ప్రమాణం చేతగా ధర్మకర్తగా నాకు తెలిసిన నాకు తెలిసిన లేక ఏదేని గాని నా ధర్మకర్త బాధ్యతను సక్రమంగా నిర్వహించుటకు ఏ వ్యక్తికి వ్యక్తికి గాని కానీ వ్యక్తులకు గానీ సమక్షము రహస్యముగా నుంచుదునని సాక్షిగా దేవుని సాక్షిగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయించున్నాను ప్రమాణం చేయించున్నాను